హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో తమ్నేల్లో చూసే ఉంటారు కదా, ఈ వీడియోలో chepala pulusu recipe అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. సో chepala pulusu చాలా రకాలుగా చేస్తారు. nellore chepala pulusu అని, andhra chepala pulusu అని చాలా రకాలుగా ఉంటుంది. బట్ కొన్ని రకాలుగా కొన్ని చోట్ల కొన్ని రకాలుగా చేస్తారు. సో వైజాగ్ సైడ్ ఎక్కువ ఇలా చేస్తారండి. పాతకాలపు చేపల పులుసు అనమాట ఇది. మా అమ్మ వేరేలా వండుతుంది, మా అత్తగారు వాళ్ళు, ఇక్కడ మా పిన్ని వాళ్ళు చాలామంది వేరేలా వండుతారు. సో ఆ రెసిపీని వీడియోలో మీతో నేను షేర్ చేస్తున్నా. రోజు మార్నింగ్ నేను తలస్నానం చేశాను. కొబ్బరి పాలు ఉంటాయి కదా, కొబ్బరి చెక్కతో దగ్గర నుంచి తీసిన పాలు, ఆ పాలతో నేను హెడ్ బాత్ చేశాను. చాలా సిల్కీగా అనిపించింది హెయిర్. సో ఈ ఎండలకి వంట చేయాలంటే చాలా ఘోరంగా ఉంది కదా. సో తర్వాత గిన్నెలు కూడా అలాగే ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్ అయింది కూడా తోమలేదు, అవన్నీ తోమాలి. ఇలాగే చేపలు కడిగిన నీళ్ళు నేను పక్కకు పెట్టాను అనమాట. అవి గులాబీ మొక్కలకి, పూల మొక్కలకి వేస్తే పువ్వులు బాగా పూస్తాయి కదా. ఇక్కడ కడిగేసి పెట్టాను చేపలు. వీటిని ఇప్పుడు పులుసు ఇంకా కొన్ని ముక్కలను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను.
తీసి కొంచెం బయట పెట్టాను, అవే ఉన్నాయి, నీకు తర్వాత ఇస్తానులే. సో ఈ చేపలు అయితే కడిగేసుకొని పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు కొన్ని పులుసు పెట్టాలి, కొన్ని ఫ్రై చేయాలి. సో ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, పులుసు చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది, వైజాగ్ సైడ్ కొంచెం డిఫరెంట్గా పులుసు పెడతారనమాట. అంటే ముందు అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తారు. ముందు ఇలా ఉల్లిపాయ గుజ్జు వేపి తర్వాత మిగతావన్నీ వేసి అలా ఏముండదు. మొత్తం చింతపండు, మొత్తం ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట, కొత్తిమీరతో సహా అన్నీ కలిపేసి బయట తర్వాత పొయ్యి మీద పెట్టి మరిగించుకుంటారు. సూపర్ ఉంటుంది ఆ పులుసు. నేను ఇలా అలా ఈరోజు పులుసు పెడతాను. సో చూడండి అన్నమాట. చేపల పులుసుకు ఒక పెద్ద స్టోరీ ఉంది, చూపిస్తాను. అమ్మా అన్నీకేమి ఇవ్వలేదమ్మా నేను. ఈ హాలిడేస్ వచ్చాయి కానీ పిల్లలతో ఎంత యాతన అయిపోయిందో అసలు.
సో అదనమాట, ఇంట్లో ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఒక పక్కన ఈ ఎండలకి అండ్ ఈ పిల్లలు ఇంట్లో ఉంటున్నారు, ఇంకా టీవీ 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 పిచ్చి, లేదంటే నా తల తింటున్నారు అనమాట, అలా ఉంటుంది. సో అండ్ నేను ఇందాక చెప్పా కదా, కొబ్బరి రుబ్బేసి ఆ పాలు హెయిర్కి పెట్టుకున్నానని. చాలా బాగుంటుందండి హెయిర్, చాలా సిల్కీగా ఉంటుంది. అండ్ హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవ్వడం నేను చాలాసార్లు చూసాను. ఇప్పటికి నేను ఒక 5 to 6 times పెట్టుకున్నాను అనమాట. సో దాన్ని నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను ఫుల్గా ఎలాగనేది బ్యూటీ టిప్. సో నా షార్ట్స్ ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. నేను చిన్న చిన్న రెసిపీస్ ఇంకా బ్యూటీ టిప్స్ అలాంటివన్నీ నేను చిన్న చిన్న మినీ వ్లాగ్స్ సరదాగా నేను షార్ట్స్లో షేర్ చేస్తున్నాను. సో ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా. తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ కోస్తున్నానండి నేను చేపల పులుసుకి.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకునేది. బట్ ఏంటంటే ఇలా ఫ్రెష్గా దంచుకుంటేనే చేపల పులుసుకి టేస్ట్ అని ఉంటుంది. నిల్వ ఉన్నది ఫ్రిడ్జ్లో ఉన్నది పెట్టుకుంటే బాగోదనమాట. అందుకని నేను ఫ్రెష్గా దంచుదామని ఇంకా అల్లం కడిగి వేస్తున్నాను. సో 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చాలామంది పైన పొట్టోలు చేసి గుళ్ళు అంటారు కదా, అలాగా గుళ్ళతోటి చేస్తారండి. నేను అస్సలు చేయను. నిల్వ పెట్టుకునేదైనా సరే ఏదైనా సరే నేను ఆ పొట్టుతోటే చేస్తాను. సో ఇందులో ఏమి అక్కర్లేదు. చేపల పులుసులో మసాలాలు, గరం మసాలాలు ఇవన్నీ ఏమి వేయరండి. చెక్కలు, లవంగాలు ఇవన్నీ ఓన్లీ అల్లం వెల్లుల్లి జీలకర్ర ఇంకా ధనియాలు వేస్తారు. ధనియాలు నా దగ్గర లేవు, ఉన్నాయనుకున్నాను, అయిపోయినట్టున్నాయి డబ్బా చూస్తే. సో అందుకని నేను వేయలేదు. ఆ 4 ఇంగ్రీడియంట్సే చెప్పా కదా, అల్లం వెల్లుల్లి ఇంకా జీలకర్ర ధనియాలు అనమాట. ధనియాలు ఎక్కువ వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు కూడా 2 ఎక్కువ వేసుకోవాలన్నమాట. అల్లానికి డబల్ వేసుకోవాలి. సో నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు ముద్దకి నూరాను పక్కన. ఇంకా కొన్ని ఏమో 2 ఉల్లిపాయలు పచ్చి వేసుకుంటాం అన్నమాట. సో దానికోసం అని చెప్పి అంటే రాగా వేసుకుంటాం, ముక్కలు పంటికి తగులుతూ ఉంటాయి చేపల కూర తినేటప్పుడు. అలాగా పక్క కోసి పెట్టాను. ఇక్కడ ఫ్రైకి ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉప్పు, కారం, ఇంకా వరిపిండి, ఇంకా గరం మసాలా, నిమ్మకాయలు 2 నిమ్మకాయలు పిండాను. తర్వాత మిగిలినవి ఇంకా నీళ్ళు వేసి కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇందులోనే పెరుగు కూడా వేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంకా ఇంగ్రీడియంట్స్ పెంచుకొని కూడా చేసుకోవచ్చు. చేపల ఫ్రై అనేది అవి ఎలా చేసినా బాగానే ఉంటుంది. సో వీటికి నేను ఈ మసాలా సరిపోదు అనుకున్నాను, ముక్కలు మిగిలిపోతాయి అనుకున్నాను, కానీ లాస్ట్కి ఒకటే ముక్క మిగిలింది. సో ఇలా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి గరం మసాలాలు, ఉప్పు, కారం, ఇంకా నిమ్మకాయ మాత్రం మస్ట్ అండ్ should ఉండాలండి. ఆ పులుపు ఉంటేనే బాగుంటుంది. సో వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఎగ్ వైట్ కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు. ఇంకా వరిపిండి ఏంటంటే ఆ పైన క్రిస్పీనెస్ వస్తుంది అన్నమాట. సో ఇలా మొత్తం మసాలా పట్టించుకుని పక్కకు పెట్టుకోవాలి. నాకు ఒకటి మిగిలిపోయింది, మసాలా సరిపోలేదు, ఇంకా పక్కకు పులుసులో వేసాను ఆ ఒక్క ముక్కను. సో వేసేసుకొని వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 1 అవర్ తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇంకా చెయ్యి మసాలా పట్టేసింది కదా, ఈ చేత్తోనే కలిపేద్దామని చెప్పి నేను ఇంకా చేపల ముక్కలు అయితే పులుసుకైతే వేసుకుంటున్నాను. ఈ కూరలో మెయిన్ మొత్తం అన్నీ పొయ్యి మీద అదే పెట్టకుండా బయట కలిపేసి తర్వాత పొయ్యి మీద పెడతారండి. వీడియోలో చూపిస్తాను కదా, ఇలా ఒక గిన్నెలో ముక్కలు వేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చెప్పాను కదా, 2 ఉల్లిపాయలు ముక్కలు కోసి పక్కకు పెట్టాను. అలా పచ్చి వేసుకుంటే పులుసు పీల్చుకొని ఆ ఉల్లిపాయలు అవి తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు వేసాను అనమాట. ఇలా కొంచెం ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. చేపల పులుసులో నూనె కొంచెం ఎక్కువే ఉండాలి. నాన్ వెజ్ అన్నిట్లోనూ కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. చేపల పులుసులో కూడా నూనె ఎక్కువే ఉండాలి. సో తర్వాత ఇక్కడ 2 పెద్ద టొమాటోల్ని, ఒక 4 ఉల్లిపాయల్ని, మీడియం సైజ్ ఉల్లిపాయల్ని నేను ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను ముద్ద. ఆ ముద్ద కూడా వేసేసుకొని తర్వాత చింతపండు కూడా గుజ్జు పిసుక్కొని ఒక 3 టైమ్స్ అలాగా గుజ్జు అంతా పిప్పంతా వచ్చేలాగా గుజ్జు మొత్తం పిసుక్కొని వేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఉప్పు కారాలు కలిపి ఎందుకు పెట్టుకోవాలంటే బాగా ఉప్పు కారాలు అవి కలుస్తాయి అన్నమాట. ముందే చింతపండు ఇవన్నీ వేసేస్తే అంత బాగా అనిపిస్తుంది. ఒకసారి అలా కలిపేసుకొని మొత్తం అన్నీ A to Z కొత్తిమీర ఒకటే లాస్ట్లో వేసుకుంటాము, మిగతావన్నీ వేసేసుకొని ఇలాగా కాసేపు మ్యారినేట్ చేసుకుంటే పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే పొయ్యి మీద పెట్టుకొని డైరెక్ట్గా ఉడికిచ్చేసుకోవచ్చు. బేబీ ఓ బేబీ సినిమాలో వాళ్ళ అత్తగారు చెప్తారు కదా, అదే ఓల్డ్ సమంత గారు, ఆ చింతపండుతో కలిపేస్తేనే నీసు వాసన రాదు, ముక్క బాగా ఉడుకుతుంది అని చెప్పి. సో అలా అనమాట. అలా వేసుకొని ఇలా మంచిగా దగ్గరగా ఉడికించుకోవాలండి. సో ఇది ఉడుకుతుంది, పక్కన బియ్యం కూడా కడిగి పెట్టాను అనమాట. ఇంకా ముక్కలు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టా కదా, అవి కూడా ఫ్రై చేయాలి. సో chepala pulusu వన్స్ మనం పొయ్యి మీద పెట్టాక దాన్ని కదపడం, గరిటె పెట్టి తిప్పడం అలా ఏమి చేయకూడదండి. ఎందుకంటే ముక్కలు విరిగిపోయి మ్యాష్ అయిపోయి పేస్ట్ అయిపోయి ముద్ద అయిపోద్ది అన్నమాట. అమ్మ ఎన్ని చెప్పానో, పేస్ట్ అయిపోయి ముద్ద అయిపోద్ది. ఓకే, సో అలాగా విడిపోతాయి. చాలాసార్లు నేను పెళ్ళైన కొత్తలో చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట చేపల పులుసు వండడం రాక. సో అంటే నాకు చిన్నప్పటి నుంచి అమ్మ వంటలన్నీ నేర్పించింది, కానీ chepala pulusu మాత్రం చేసేదాన్ని కాదు, అసలు ఇష్టం ఉండదు. ప్లస్ నాకు ఆ chepala pulusu అంటే ఎందుకో నచ్చేది కాదు, అలాగే వండడం కూడా వచ్చేది కాదు. సో అందుకని ఇంకెప్పుడు ఆ ధైర్యం చేయలేదు నేను చేపల పులుసు వండాలని. బట్ పెళ్ళయ్యాక ఇక్కడ వంట పుట్టు నేనే కాబట్టి తప్పక నేర్చుకున్నాను అనమాట. మెల్లిగా మెల్లిగా ట్రై చేసి ట్రై చేసి ఓకే ఫైనల్గా బాగానే చేస్తాను ఇప్పుడు. ప్రతిసారి చేసినప్పుడు ఇప్పుడు పాడైపోవడం అలాగేం అవ్వదన్నమాట, పర్వాలేదు. నాకు చేపల పులుసు వండడం రాదు, తినడం కూడా రాదు ఒకప్పుడు. ఇప్పుడు వండడం వచ్చు, తినడం అంటే పర్లేదు, ముళ్ళు మింగేస్తాను కానీ ఎవరైనా తీసిస్తే మాత్రం మంచిగా తింటాను. అమ్మ అక్కడ ఉంటే తీసే ఇస్తుంది, నేను అసలు తీసే తీసుకోను. సో ఇక్కడ ఉంటే మా ఆయన ఇంట్లో ఉంటే మాత్రం ఒలిచేసి ఇస్తారు, అది మాత్రం చేస్తారు, ఇంకేమీ చెయ్యరు. కానీ చేప పులుసులో ముక్కలు కానీ ఫ్రై పీసులు అయినా సరే ముళ్ళు తీసిస్తారు అన్నమాట, అది మాత్రం షూర్గా చెప్పగలను నాకు. ఎందుకంటే తినడం రాదు, తినను వదిలేస్తానని చెప్పి అందరూ తింటారు, నేను ఒకదాన్ని తినకుండా ఎందుకు ఉండాలని చెప్పి దానికోసం అయినా సరే తీసి ఇస్తారన్నమాట. సో తర్వాత ఇక్కడ కూరగాయలు తీసుకొచ్చాను ముందు రోజు నైట్. తీసుకొస్తే అవేమో అలా వదిలేసాను, బద్ధకం వచ్చి సర్దలేదు, ఫ్రిడ్జ్లో పెట్టాలి వాటి కోసం అని చెప్పి సర్దుకుంటాను అనమాట. కవర్ మీద ఉన్నాయి చూసారా టొమాటోలు, ఎంత బాగా ఏరి తెచ్చానో కుళ్ళిపోకుండా ఉండాలని చెప్పి, అయినా సరే 3 టొమాటోలు పెద్ద పెద్ద కుళ్ళిపోయాయి, పావు కిలో టొమాటోలు ఫసక్ అనమాట. ఈ ఎండలకు మామూలుగానే కూరగాయలు ఏమి ఉండట్లేదంటే దానికి తోడు ఎన్ని డబ్బులు పోసి తెచ్చుకోవడమో, ఇలా కుళ్ళబెట్టుకోవడం. రేట్లు చూస్తే ఈ ఎండలకు కూరగాయలు కూడా ఘోరంగా ఉన్నాయి కాస్ట్లు.
ఆకాశాన్ని అంటుతున్నాయి. తెచ్చినవేమో ఇలాగా కుళ్ళిపోతున్నాయి అనమాట. సో ఈ ములక్కాయలు అయితే మా ఆయన ఇప్పుడు మేడే రోజు పట్టుకొచ్చారు. పొలంలోకి వెళ్ళారు ధాన్యం తొక్కించడానికి, అదే నూరుస్తారు కదా అలాగా. అక్కడ చెట్టు ఏదో ఉంటే వాళ్ళు కోసి ఇచ్చారంట, పట్టుకొచ్చారు. ఆ రోజు నేను కూరగాయలు లేవని ములక్కాయలు పట్టుకొచ్చాను అనమాట. ఫ్రిడ్జ్ నిండా ములక్కాయలు ఉన్నాయి, బయట ములక్కాయలు ఉన్నాయి. చిరాకు వచ్చి నేను బయట వదిలేసాను. ఇప్పటి వరకు ఒళ్ళిపోయి ఉన్నాయన్నమాట, బాగాలేదు, పాడైపోయాయి. కొన్ని బాగున్నాయి. సో అవి బాగున్నాయి, కొన్ని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడదాంలే, సాంబార్లో వాటిలోకి పనికొస్తాయని కట్ చేసి పెట్టి మిగతా డస్ట్బిన్లో పడేసాను. ఈ కూరగాయలు సర్దేలోపు పులుసు అయితే ఉడికిపోయిందండి. నేను లాస్ట్లో కొత్తిమీర అది కూడా వేసాను, బట్ ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయిపోయింది. సో ఆ పులుసు ఉడికిపోయాక దగ్గరగా అయిపోయాక తెలుస్తుంది కదా, అప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఉప్పు కారాలు సరిపోయినా లేదా చూసుకొని దింపేసుకోవడం అనమాట. చెమటలు చూసారు ఎలా పట్టినాయో ఈ ఎండలకి. ఇంకా గిన్నెలు ఇంకా చూస్తా గిన్నెల గురించి ఆలోచిస్తూ సర్దుతాను అనమాట ఎప్పుడు తోమాలని. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, నాకు గిన్నెలు తోమడం అంటేనే చిరాకు అసలు. తప్పక అవ్వక వేరే గత్యంతరం లేక గిన్నెలు తోముతానమాట, అలా ఉంటుంది నా పరిస్థితి. తర్వాత ఇక్కడ పిల్లలకి వేసి ఇచ్చేసాను, మా ఆయన తినిపిస్తున్నారు. సో ఆయన అయితే ముళ్ళులు తీసి బాగా తినిపిస్తారు, నేనైతే ముళ్ళులతో పెట్టేస్తాను, అందుకనే నేను తినిపిస్తున్నంత అనమాట. ఆయన తినిపిస్తారు మ్యాక్సిమం. సో ఆయనకి వేసి ఇచ్చేసాను. చేపలు కూర ఒకటి, మిగతా కూరలన్నీ నేనే పెట్టుకుంటానులేండి. సో ఇవి లోపు ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసి ఆయన కూడా అన్నం పెట్టేసి మా మామయ్య గారికి మా మరిదికి అందరికీ పెట్టేసి నేను కూడా అన్నం తినేసాను అనమాట. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అండి. చేపల పులుసు మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.